Welcome to Competitive Exams Corner. D S C రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మరికొన్ని బిట్స్ ఈరోజు చూద్దాం. నిన్న నేను డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నల్ని కొన్ని అందివ్వడం జరిగింది. ఈరోజు మరికొన్ని బిట్స్ ఇప్పుడు చూద్దాం. అయితే ఈరోజు తెలుగుకు సంబంధించినది. ఓకే, ఇది ఈనాడు న్యూస్ paper నుంచి నేను సేకరించడం జరిగింది. సో ఈ బిట్స్ ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బిట్ అండి, నిర్ధారణ పంచమికి వచ్చేది ఏంటి? ఆన్సర్ కంటే. నెక్స్ట్, పట్టి ఏ ధాతువు నుంచి ఏర్పడింది? ఆన్సర్ పట్టు, సెకండ్ ఆప్షన్. నెక్స్ట్, అన్యాదులు అంటే ఏవి? కరెక్ట్ ఆన్సర్ పూర్వం పరం, నెక్స్ట్ అన్యం, నెక్స్ట్ ఇతరం. సో పైవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, హేతువులైన గుణ క్రియలను క్రియలకు వచ్చేది ఏటి? ఫోర్త్ ఆప్షన్ is పట్టి. నెక్స్ట్, శేష షష్ఠికి వచ్చే విభక్తి ఏది? కరెక్ట్ ఆప్షన్ is యొక్క, కిన్కున్ యొక్క లోన్ లోపలన్. ఓకే, నెక్స్ట్, జ్ఞానము బట్టి ముక్తుడయ్యే అనే దానిలో పట్టి ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ is హేత్యర్థం. నెక్స్ట్, విష్ణువు యొక్క పాదాలు అని అనే దానిలో యొక్క ఏ సంబంధాన్ని తెలుపుతుంది? ఆప్షన్ is అంగాంగ సంబంధం. నెక్స్ట్ ఎనిమిదవది, నాకు ఆకలిగా ఉంది, అతడికి కోపంగా ఉంది అనే వ్యాఖ్యల్లో కి కూలు ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ is దేహ మానస్ మనస్థితి బోధకం. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, ప్రభుత్వం యొక్క కార్యాలయం అనే దానిలో యొక్క ఏ సంబంధాన్ని తెలుపుతుంది? కరెక్ట్ ఆప్షన్ is స్వామ్య సంబంధం. నెక్స్ట్ పదవది, వాళ్లకు ఇద్దరు పిల్లలు, రవికి రాజు తమ్ముడు అనే వ్యాఖ్యల్లో కీ కూలు వాడిన విధానం ఏది? కరెక్ట్ ఆప్షన్ is గమ్యార్థం. నెక్స్ట్ పదకొండవది, మనుష్యుల లోపల క్షత్రియుండు సూరుండు అనే వ్యాఖ్యంలో లో అనే ప్రత్యం ప్రత్యయం ఏ అర్థాన్ని తెలియజేస్తుంది? పదకొండవది కరెక్ట్ మనకు నిర్ధారణ తెలియజేస్తుంది, నిర్ధారణ నిర్ధారణ. ఓకే, నెక్స్ట్, హేతువులకు గుణక్రియలకు వచ్చే విభక్తి ప్రత్యయం ఏది? కరెక్ట్ ఆప్షన్ is పట్టి.
నెక్స్ట్, మోక్షమందు ఇచ్చగలదు అనే దానిలో అందు ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ is మనకు వైషయికం. నెక్స్ట్, అధ్యయనంబు వలన గస్సై అనే వాక్యంలో వలన అనేది ఏ అర్థాన్ని తెలియజేస్తుంది? కరెక్ట్ ఆప్షన్ మనకు పరాజయం. పరాజయం. నెక్స్ట్ పదహైదవది, ఆమె పది ఏళ్ల నుంచి మెడిసిన్ చదువుచున్నది అనే వాక్యంలో నుంచి ఏ అర్థంలో వాడారు? పర్యాంతార్థం. నెక్స్ట్ పదహారవది, ఉపయోగంబు నందు అఖ్యాతకు డాష్ వర్ణకం బగు. కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు తోడ. నెక్స్ట్ పదిహేడవది, చతుర్థి విభక్తిలో కొరకు వర్ణకమే కాకుండా ఏ వర్ణకం కూడా వస్తుంది? కరెక్ట్ ఆప్షన్ మనకు పొంటే. నెక్స్ట్, కరణ సహార్థ తుల్యార్థక శబ్దయోగం ఉన్నప్పుడు తృతీయ విభక్తిలో వచ్చే ప్రత్యయం ఏది? కరెక్ట్ ఆప్షన్ is తోడ. నెక్స్ట్, జరాసంధుడు రాజుల చేత కప్పంబు గొనియే అనే వాక్యంలో చేత అనే ప్రత్యయం ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ గ్రహార్థం. నెక్స్ట్, అరగాగమం వేటికి వస్తుంది? కరెక్ట్ ఆప్షన్ మనకు సంబోధన ప్రథమ. నెక్స్ట్, అతడు చెట్టు నుంచి పువ్వులు కోశాడు అనే దానిలో నుంచి ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ మనకు మూల స్థలార్థం. నెక్స్ట్, అధికరణ కారకం ఏ విభక్తిని సూచిస్తుంది? కరెక్ట్ ఆప్షన్ is సప్తమి, మూడో ఆప్షన్. నెక్స్ట్ ఇరవై మూడవది, విభక్తి ప్రత్యయాలు లేనప్పుడు కూడా అగం అగమా దేశాత్మకంగా ఈ టి తి వర్ణకాలు వస్తే వాటిని ఏమని పిలుస్తారు? ఇరవై మూడవది ఇక్కడ మనకు అనౌప విభక్తులు అని పిలుస్తారు. నెక్స్ట్ ఇరవై నాలుగవది, మట్టితో చేసిన కుండ, కర్రతో చేసిన కుర్చీ అనే వాటిలో తోను ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే మూల పదార్థం. నెక్స్ట్ది ఇరవై ఐదవది, నీ నుంచి నాకీ కష్టాలు వచ్చాయి అనే దానిలో నుంచి ఏ అర్థంలో నుంచి అనే అనేది ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే హేత్వర్త్యం హేత్వర్థం. నెక్స్ట్, కోల తోడ గూల నేసే అనే వాక్యంలో తోడ అనేది ఏ అర్థంలో ప్రయోగించారు? కరెక్ట్ ఆప్షన్ మనకు కరణార్థం.
నెక్స్ట్, పొంటెన్ అనే ప్రత్యయం వీటి మీదనే వస్తుంది. కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే అమాహ ద్వాచకాలు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఇరవై ఎనిమిదవది, ఉకారాంత శబ్దాలకు గో శబ్దానికి వచ్చే వర్ణకం ఏది? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే ము. నెక్స్ట్ది, బహువచనంలో అన్ని శబ్దాలకు ప్రథమ విభక్త్యార్థంలో వచ్చేది ఏది? కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే లు. నెక్స్ట్, తోడు ధాతువు యొక్క విభక్త్యంత రూపం ఏది? కరెక్ట్ ఆన్సర్ తోడ. ఓకే, నెక్స్ట్ మరికొన్ని ఇప్పుడు చూద్దాం. సో పాపము వలన ఏవగించే అనే దానిలో వలన ఏ అర్థంలో ఉపయోగించారు? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే జుగుప్స. ఓకే, నెక్స్ట్ ముప్పై రెండవది, కృష్ణుడు తల్లి వలన దాగే అనే దానిలో వలన ఏ అర్థంలో ఉంది? కరెక్ట్ ఆప్షన్ అంతర్తి. నెక్స్ట్, వాడి వలన పరాకు పడియే అనే దానిలో వలన ఏ అర్థంలో ఉంది? కరెక్ట్ ఆప్షన్ ప్రమాదం. నెక్స్ట్, మనువు వలన ప్రజలు పుట్టిరి అనే దానిలో వలన ఏ అర్థం ఈ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ మనకు భవన. నెక్స్ట్, చోరుని వలన కాసే అనే దానిలో వలన ఏ అర్థంలో ఉంది? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే త్రాణం. ఓకే, నెక్స్ట్, పుంలింగాలైన మహద్వాచక శబ్దాలకు వచ్చేది ఏది? ఆన్సర్ లు, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ అది కరణార్థం, సహార్థం, తుల్యార్థం వచ్చే విభక్తి ఏది? ఆన్సర్ తోడ. నెక్స్ట్, ఉక్తార్థము అంటే అర్థం ఏంటి? కరెక్ట్ ఆప్షన్ మనకు చెప్పబడునది. నెక్స్ట్ ముప్పై తొమ్మిదవది, జనకుడు రాముని కొరకు కన్య నిచ్చెను అనే వాక్యంలో సంప్రదానం ఎవరు? ఆన్సర్ రాముడు. నెక్స్ట్ది, పదాల మధ్య అర్థ సంబంధాలను ఏర్పరిచే వాటిని ఏమంటారు? ఆన్సర్ విభక్తులు అంటారు. నెక్స్ట్, విభక్తులు మొత్తం ఎన్ని? ఎనిమిది. నెక్స్ట్, ద్వితీయ విభక్తి ప్రత్యయమైన కూర్చి ఏ ధాతువు యొక్క ప్రేరణ రూపం? ఆన్సర్ కూర్చు. నెక్స్ట్, కింది వాటిలో ఆశ్రయార్థం ఏది?
మనకు గేదె కొమ్ములున్నాయి. నెక్స్ట్ సురేష్ పనికి వెళ్ళాడు. ఆ గదికి నాలుగు కిటికీలున్నాయి. ఒకటోది మరియు మూడోది. నాలుగో option is the right answer. Next ఇది నలభై నాలుగవది, అన్నిటి యందు ఈశ్వరుడుండు గలడు అనే దానిలో అందు ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ is అభివ్యాపకం. నెక్స్ట్ ఇది ఘటమందు జలమున్నది అనే దానిలో అందు ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ is ఔపశ్లేషికం. నెక్స్ట్ ఇది నలభై ఆరవది, చల్లకు వచ్చి ముంత దాచడం సురేష్ పనికి వెళ్ళాడు అనే వ్యాఖ్యల్లో కీకూలు ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ మనకు ప్రయోజనార్థం. నెక్స్ట్ నలభై ఏడవది, ఆమె పిల్లికి భయపడుతుంది, ముసలాయన చలికి వణుకుతున్నాడు అనే వ్యాఖ్యల్లో కీకూలు ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే హేత్ హేత్వర్థం. నెక్స్ట్ది నలభై ఎనిమిదవది, బెజవాడలో ఎండలెక్కువ, లంబసింగిలో చలి ఎక్కువ అనే దానిలో లో ఏ అర్థంలో వాడారు? కరెక్ట్ ఆప్షన్ దేశకాల వాతావరణం. నెక్స్ట్ది నలభై తొమ్మిదవది, మనుష్యుల లోపాల పారువాడు శీఘ్రగామి అనే దానిలో లోపల ఏ అర్థంలో వాడారు? ఆప్షన్ నిర్ధారణం. నెక్స్ట్ది యాభైవది, నాకు వాళ్ళు తెలుసు, రవికి హిందీ వచ్చు అనే వ్యాఖ్యల్లో కీకోలు ఏ అర్థంలో వాడారు? ఆప్షన్స్ జ్ఞానార్థంలో వాడారు. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలతో రేపటి వీడియోలో కలుద్దాం. నమస్తే, జై హింద్.